నమస్కారం. మన భారతీయ జానపద సాహిత్యంలో చిరస్మరణీయమైన కథలు ఎన్నో ఉన్నాయి. వాటిలో విక్రమ్ బేతాళ కథలు ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉన్నాయని మన అందరికీ తెలుసు. రాజా విక్రమాదిత్యుడు బేతాళుడి మధ్య జరిగిన అద్భుతమైన సంభాషణలు, మర్మమైన ప్రశ్నలు మరియు ఆసక్తికరమైన కథలు మనకు నీతి, జ్ఞానం మరియు జీవన సత్యాలను తెలియజేస్తాయి. ఈ కథల ప్రాముఖ్యత ఏమిటంటే ప్రతి కథ చివరికి ఒక మర్మమైన ప్రశ్నతో ముగిస్తుంది. ఆ ప్రశ్నకి విక్రమ్ తర్జన భర్జన లేకుండా సమాధానం చెప్పగలుగుతాడు. కానీ ఆ సమాధానంతోనే కథ మరింత మలుపు తీసుకుంటుంది. ఈరోజు మనం విక్రమ్ బేతాళ కథలు తెలుసుకోవడంతో పాటు వాటి వెనుక దాగి ఉన్న జ్ఞానం గురించి చర్చిద్దాం. మరి మీరు ఈ అద్భుతమైన ప్రయాణానికి సిద్ధమేనా? సిద్ధమైతే వెంటనే ప్రారంభిద్దాం. ఒకానొకప్పుడు వికల్పపూరి అనే ఊరిలో ఒక పేద బ్రాహ్మణుడు నివసించేవాడు. అతనికి నలుగురు కుమారులు ఉండేవారు. వారికి సకల వేదాలు మరియు అన్ని పవిత్ర గ్రంథాలు నేర్పాడు. తల్లిదండ్రుల మరణంతో వారు తమ అమ్మమ్మ దగ్గర ఉండాలని నిర్ణయించుకుంటారు. కానీ అక్కడికి చేరుకోగానే వాళ్ళకి బంధువుల నుండి చేదు అనుభవాలు ఎదురవుతాయి. అప్పుడు సోదరులందరూ ఇలా అనుకున్నారు, ఏదో ఒక దాంట్లో నైపుణ్యం పెంచుకొని మళ్ళీ ఇక్కడే వచ్చి కలుద్దాం అని నిర్ణయించుకుంటారు. కొద్ది కాలం తర్వాత తిరిగి అదే ప్రదేశానికి వచ్చి కలుస్తారు. ఒక్కొక్కరు వాళ్ళు ఏం నేర్చుకున్నారో చెప్పసాగారు. మొదటివాడు ఇలా అన్నాడు, నేను ఒక జీవి నుండి మాంసాన్ని సృష్టించగలను. దానికి బదులుగా రెండో వాడు ఇలా అన్నాడు, ఒక జీవికి మాంసం మరియు ఎముకలు ఉంటే జుట్టు మరియు చర్మం ఎలా పెంచాలో నాకు తెలుసు. దానికి బదులుగా మూడోవాడు చెప్పాడు, చర్మం, వెంట్రుకలు మరియు మాంసంతో దాని రూపం పూర్తి అయినట్లయితే జీవి యొక్క అవయవాలను నేను సృష్టించగలను అని అంటాడు. దానికి నాలుగోవాడు ఆ జీవికి ఎలా జీవం ఇవ్వాలో నాకు తెలుసు అని చెప్తాడు. కాబట్టి వారు వారి నైపుణ్యాలను పరీక్షించడానికి ఎముక ముక్కను కనుగొనడానికి అడవిలోకి బయలుదేరారు. వారు కనుగొన్న ఎముక సింహానిది. అందరూ తమ తమ విద్యలను ఉపయోగించి సింహాన్ని సృష్టించారు. అది ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వాళ్ళందరినీ తినేసింది. బేతాళుడు విక్రమార్కుడిని అడుగుతాడు ఇలా, నలుగురిలో ఎవరిది ఎక్కువ తప్పు అని. ఈ కథకి జవాబు మీకు తెలిసినట్లయితే కామెంట్ రూపంలో మాకు తెలియజేయగలరు.